హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే పువ్వులు కట్టుకోవడం రాదు, పువ్వులు కట్టుకోవడం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే ఈ tips చాలా బాగా యూస్ అవుతాయి అన్నమాట. ఫస్ట్గా వచ్చేసి చూడండి, నేను రెడ్ కలర్లో ఉన్న ఉల్లన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. అలాగే ఇలా హోల్స్ ఉన్న ఒక గరిటె అయితే తీసుకోవాలన్నమాట. ఇలాంటి గరిటెలు అయితే అందరి ఇళ్ళలోనూ ఉంటాయి కదండి. వీటితో అయితే మనం ఈజీగా పూలు అల్లేసుకోవచ్చు అనమాట. థ్రెడ్ అయితే మీరు నార్మల్ పువ్వులు అల్లుకోవటానికి వైట్ కలర్లో ఉన్న థ్రెడ్ వస్తుంది చూడండి, అదైనా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా ఉల్లన్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మనము ఫోర్ లైన్స్ వచ్చేటట్టు ఈ థ్రెడ్ అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ గరిటెకి థ్రెడ్ అయితే సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పువ్వులు అల్లుకోవటానికి మరొక థ్రెడ్ అయితే తీసేసుకొని అది కూడా మనం ఫోర్ లైన్స్ లాగా తీసేసుకొని ఈ విధంగా ఒక నాట్ అయితే వేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను చామంతి పువ్వులను అయితే తీసుకున్నానండి. ఈ పువ్వుల్ని ఈజీగా ఎలా కట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి మనం గరిటెకి థ్రెడ్ అయితే వేసుకున్నాం కదండి. ఆ థ్రెడ్ సెంటర్లో పైన పైన నుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ మనము ఎక్స్ట్రా థ్రెడ్ అయితే పెట్టుకున్నాం కదండి. ఆ థ్రెడ్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ థ్రెడ్ కింద వైపు నుండి తీసుకుంటూ ఈ విధంగా మనం లాక్కుంటూ ఒక నాటైతే వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా పువ్వులు కట్టుకోవటానికి ఎలాగైతే పువ్వుల్ని పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ చూడండి పైనుండి ఇటు సైడ్కి వేసుకొని మనం కింద నుండి థ్రెడ్ అయితే ఈ విధంగా లాక్కొని టైట్గా ఒక నాటైతే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పువ్వులకి సెంటర్లో మనకు నాటైతే ఎంత చక్కగా వస్తుందో. పువ్వుల్ని మనం దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ ఆ నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, పువ్వులు చిక్కగా వస్తాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా పైనుండి ఒక పువ్వు, కింద నుండి ఒక పువ్వు ఈ విధంగా పెట్టుకుంటూ నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా పువ్వులైతే అల్లేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ చామంతి పువ్వులే తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా రెడ్ కలర్ రోజా పూలు తీసుకున్నా కూడా చూడ్డానికి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా రెండు రెండు పువ్వులు పెట్టుకుంటూ పువ్వులకి సెంటర్లో ఈ విధంగా నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, ఎన్ని పువ్వులు ఉన్నా కూడా ఈజీగా అతి తక్కువ టైంలోనే పువ్వులనైతే అల్లేసుకోవచ్చు అన్నమాట. పండుగలప్పుడైతే మనం పువ్వుల్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసామనుకోండి చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మాలగా కట్టుకొని మనం ఫోటోకి వేసుకోవటానికైనా తోరణానికి వేసుకోవటానికైనా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే పువ్వులు అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా లాస్ట్ వరకు మనం పువ్వులు అల్లుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడు థ్రెడ్ ఎక్స్ట్రా థ్రెడ్ పెట్టుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఫోటోకి వేసుకోవాలన్నా కూడా థ్రెడ్ ఉందనుకోండి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, పువ్వులు అయితే ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, మనకి గ్యాప్ అనేది లేకుండా చిక్కగా చూడ్డానికైతే చాలా బాగున్నాయండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎన్ని పువ్వులు ఉన్నా ఈజీగా అల్లేసుకోవచ్చు. రెండు కనకాంబరా పువ్వులు, అలాగే సెంటర్కి ఒక మల్లె మొగ్గ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పువ్వులు తీసేసుకొని మనం డబుల్ థ్రెడ్ వేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్ సెంటర్లో ఈ విధంగా పువ్వులు పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొక థ్రెడ్ ఉంది కదండి, ఆ థ్రెడ్తో ఈ విధంగా నాటైతే వేసుకోవాలి. ఇదే విధంగా మనం పువ్వులు పెట్టేసుకొని ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్కసారి ఈ విధంగా నాటు వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, పువ్వులు అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా పువ్వులను అయితే అల్లేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కూడా పువ్వులు అల్లుకోవడం మాకు కష్టంగా ఉంది అనే వాళ్ళకి ఇదొక మంచి టిప్ అండి. ఈ విధంగా చిన్న రోల్స్ అయితే అందరి ఇళ్ళలోనూ ఉంటాయి కదండి. ఆ రోల్కి ఒక థ్రెడ్ని అయితే కట్టేసుకొని మరొక థ్రెడ్ అయితే తీసేసుకొని ఈ థ్రెడ్కి ఈ విధంగా థ్రెడ్ని సెట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటువైపు ఒక పువ్వు, ఇటువైపు ఒక పువ్వు, ఈ విధంగా రెండు పువ్వులనైతే పెట్టేసుకొని ఈ పువ్వులకి సెంటర్లో ఒక నాటైతే వేసుకోవాలన్నమాట. ఆ నాటు ఎలా వేసుకోవాలి అంటే ఈ విధంగా ఆ పువ్వులు పెట్టుకున్న తర్వాత ఆ పువ్వులకి ఒక థ్రెడ్ ఈ విధంగా రౌండ్ చుట్టుకున్న తర్వాత రెండు పువ్వులకి మనం నార్మల్ గంటు ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా ఒక గంటు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా టైట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా నాటైతే వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా రెండు రెండు పువ్వుల్ని పెట్టుకుంటూ ఆ పువ్వులకి ఈ విధంగా ఒక థ్రెడ్ రౌండ్ చుట్టుకొని గంటు వేసుకుంటూ రావడమే. ఇదే విధంగా పువ్వులన్నింటినీ రెండు రెండు పువ్వులు పెట్టుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, పువ్వుల మాల అయితే మనకు చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చిక్కగా చూడ్డానికైతే చాలా బాగున్నాయి కదండి. నేను థ్రెడ్ అయితే రెడ్ కలర్లో ఉన్న ఉల్లన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను కదండి, అదైతే చూడ్డానికి చాలా బాగుందన్నమాట. ఇలాంటి థ్రెడ్స్ మనకి కలర్ కలర్స్ థ్రెడ్ అయితే వస్తూ ఉంటాయండి. వీటితో అల్లుకున్నామనుకోండి చూడ్డానికైతే చాలా బాగుంటుంది. మాకు పువ్వులు కట్టుకోవడమే రాదు, కష్టము అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి టెంకాయలండి. ఈ టెంకాయల్ని మనం ఒక్కొక్కసారి పండగలప్పుడైనా లేదు అంటే వంటలు చేసుకోవాలన్నా ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా టెంకాయలు తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి బుట్ట అయితే ఒకటి తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం టెంకాయల్ని నిలబెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకు టెంకాయలు ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.